Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. భారతదేశంలోనే సనాతన ధర్మానికి కట్టుబడి నాయకుడు, ఏకైక నాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తిరుపతి అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర్ స్వామి అన్నారు. పిఠాపురం పట్టణ జగ్గయ్య చెరువు నందు గల శ్రీరామాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. కాకినాడ జిల్లా అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర్ స్వామి మాట్లాడుతూ హిందూ ధర్మం కోసం పాటుపడే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, సనాతన ధర్మం కోసం ఎంతో కట్టుబడి రాష్ట్రంలో మంచి సుపరిపాలన అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సానా నూకరాజ్ నాయుడు, సమన్వయకర్త ఏకేపీ సునీత, ఆంధ్ర భద్రాచల వ్యవస్థాపకులు రామకోటి సుబ్బారావు, నిమ్మకాయల వెంకటేశ్వరరావు, తుని జిల్లా కమిటీ సభ్యులు పైడ అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నమో శ్రీ సత్యదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. వెళ్ళిపోతున్నారా మీరు? ఉండండి, చేసేద్దాం. అదృష్టం స్వామివారి రామ రామబాబు
కొంచెం ఇలా చూడండి.
మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః అత చిత్తం సమాధాతు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. శ్రీ విజయశంకర్ స్వామీజీ వారి ఆధ్వర్యంలో అన్నమయ్య కళాక్షేత్ర ట్రస్ట్ సమన్వయకర్తనండి నేను. నా పేరు సునీత. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి గల కారణం, తిరుమలలో అఖండ హరినామ స్మరణ ఎలాగైతే నిరంతరం జరుగుతూ ఉందో అదేవిధంగా మన అన్నవరం దేవస్థానంలో కూడా భజన సంఘాల ద్వారా అఖండ హరినామ స్మరణ అనేటటువంటిది చేయాలని చెప్పి, అక్కడ నిర్వహించాలని చెప్పి మా ఈ కళాక్షేత్ర ట్రస్ట్ ద్వారా మా స్వామీజీ గారి తరపున మేము దేవస్థానం ఈవో గారిని కోరుతున్నామండి. అలాగే పలువురు రాజకీయ నాయకులను కూడా మేము కలవడం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చి కాకినాడ జిల్లాలో మూడు వేల భజన సంఘాలు ఉన్నాయండి. ఈ భజన సంఘాల ద్వారా రోజు ఒక ఆరుగురు సభ్యు ఆరుగురు భజన బృందాల కన్నా అవకాశం ఇస్తారని చెప్పి మేము ఈ సంఘం తరపున కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్.
పది నిమిషాలు ఉంది.
అంటే
రండి స్వామి.
ॐ श्रीकृष्णपरब्रह्मणे नमः। श्रीमद्भगवद्गीतां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः। एकक्षरमनिर्देश्यम् अव्यक्तं पर्युपासते सर्वत्र गमचिन्त्यं च कूटस्थमचलं ध्रुवं सन्नियम्येन्द्रिय।
పిఠాపురం వాస్తవ్యుడిని నిమ్మకాయల వెంకటేశ్వరరావు, సర్వదేవతా భజన సమాజం శ్రీపాద శ్రీవల్లభ సంస్థానంలో ఆస్థాన గాయకుడిగా ఉంటున్నాం. అయితే పిఠాపురం కళలకు నిలయమైనటువంటి మన పిఠాపురంలో ఇప్పుడు మనకి ఈ కార్యక్రమాలు తగ్గడానికి కారణం ఏంటంటే మనందరికీ తెలుసును, ప్రతి ఒక్కరు కూడా స్వామి ఏం చెప్పారు భగవద్గీతలో, యదా యదా హి ధర్మస్య గ్లాని భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
తదాత్మానం సృజామి. తదాత్మానం సృజామి.
ఎక్కడ అన్యాయం జరిగితే నేను అప్పుడు ఆ టైంలో వస్తానని చెప్పారు స్వామి. అదేవిధంగా ఇప్పుడు మనకి ఎక్కడైతే మన హరినామ సంకీర్తన అది తగ్గుతుందో మన స్వామి రూపంలో మన విజయశంకర గురువు గారిని, అలాగే అర్జునుడిగా మన నూకరాజ స్వామి గారిని మనం పంపించి నిద్రాణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మన హిందువుల్ని, భజన సమాజం వాళ్ళని ఒక శంఖారావంతో మేల్కొల్పి మనకి కావలసినటువంటి హక్కుల గురించి పోరాడే అధికారం మన ముందుకు వారు నిలబడి మమ్మల్ని అందరూ నడిపించి ఎంతో కష్టపడి అవిశ్రాంతమైనటువంటి కృషితో నిద్రాహారాలు లేకుండా ఏ టైం అంటే ఆ టైంకి అక్కడికి వెళ్ళి ఆ ఆఫీసర్లను కలుసుకొని అభ్యర్థన చేసి వారి మనసును కరిగించి మీ వారి యొక్క కోరికలన్నీ కూడా మా కోరికలన్నీ కూడా వారికి వారు విన్నవించి మా ఆఖరికి మన సీఎం గారు కూడా వినిపించి ఆ కోరికలన్నీ కూడా వారు మనస్ఫూర్తిగా విని మేమేమి ధనం అడగడం లేదు, వేరే అడగడం లేదు, హరినామ సంకీర్తన ఎక్కడ జరిగితే అక్కడ మంచిది.
మంత్రి గారు రానన్నారు చెప్పారు, రాలేదు.
మరి గత యుగాల్లో అయితే మనకి తపస్సులు, యాగాలు, హోమాలు అన్నీ చేస్తే కానీ మోక్షం ఉండేది కాదు. ఇప్పుడు సులభమైన మార్కెట్ స్వామి మాకు ఇచ్చింది నామ సంకీర్తన చేయండి, నేను మోక్షాన్ని ప్రసాదిస్తానని చెప్పినటువంటి ఆ నామ సంకీర్తనకే అడ్డుపడుతున్నటువంటి ఈ కాలంలో అటువంటి అడ్డంకులన్నీ తొలగించి మరి పిఠాపురంలో మేము పురోహితిక దత్తా భజన సమాజం అని పిఠాపురం క్షేత్రంలో ప్రత్యేక భజన సమాజాలందరూ కలిపి పురోహితిగా దత్త సమాజాన్ని భజన సమాజాన్ని నిర్మించి మరి దానికి ప్రెసిడెంట్గా మా ఎడ్ల ప్రభాకర్ గారిని గౌరవ అధ్యక్షులుగా నేను ఉండి మరి మా సమాజాన్ని అందరినీ కూడా మళ్ళీ కార్యక్రమాలను ఉత్తేజపరచాలని మరి కోరికతో మేము మా స్వామీజీ చెప్పినటువంటి కార్యక్రమాలకి వెన్నంటుండి వారి యొక్క ఆదేశాన్ని అనుసరించి నడాలని మేము కోరుకుంటున్నాం.
ఎక్కడున్నారండి? అంటే జరుగుతుందండి. మీరు జరుగుతుంది, మీకు చాలా సంతోషం.
అలాగే మా అభ్యర్థన మన్నించి మా డిప్యూటీ సీఎం గారు మా కోరికలు మన్నించి మా చిన్న కోరికని చంద్రుడు కొన్నులు కోకిలా మా కోరికని తీర్చి మరి మా హిందూ మతాన్ని కాపాడవలసిందిగా మరొకసారి అభ్యర్థించి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నా పేరు రామకోటి సుబ్బారావు, ఆంధ్ర భద్రాద్రి శ్రీమద్ రామాయణ పీఠం ప్రత్తిపాడు. కలౌ స్మరణాన్ముక్తి నామ సంకీర్తనతో సమాజంలో ఆధ్యాత్మిక పవనాలు విస్తరిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు ఆ పదవి చేపట్టినప్పటి నుంచి అంతకు పూర్వం కూడా సమాజం చాలా ప్రశాంతంగా ఉండాలి, సామరస్యపూర్వకంగా ఉండాలి, దానికి ఈ సనాతన ధర్మం విస్తరించడం ఒకటే మార్గం అని ఆయన చెబుతూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే అన్నమయ్య కళాక్షేత్రం తిరుపతి వారు శ్రీ విజయశంకర స్వామి గారి సారథ్యంలో, అలాగే జిల్లా నాయకులు సానా నూకరాజు నాయుడు గారు సారథ్యంలో, ఇంకా జిల్లా నాయకులందరూ కూడా ఎంతోమంది ఈ నామ సంకీర్తన చేయాలి. ముఖ్యంగా ప్రముఖంగా మన పెద్ద దేవాలయమైనటువంటి ఆ తిరుపతి, అట్లాగే మన జిల్లాల్లో ఈ సత్యదేవ మన అన్నవరం మరి దేవస్థానం, ఈ దేవస్థానంలో అఖండనామ సంకీర్తన జరగాలి. అఖండనామ సంకీర్తన జరగాలి అంటే భజన బృందాలకి అవకాశం ఇవ్వాలి. కొన్ని భజన బృందాలని ఎంపిక చేసి ఈ అన్నమయ్య కళాక్షేత్రం వారు ఆ లిస్టు ఈవో గారికి పంపిస్తారు. దానికి ఎంతో కృషి చేస్తున్నారు. అఖండనామ సంకీర్తన మరి కోసం అని దాని పర్మిషన్ కోసం అని ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఇంకా అన్నవరం దేవస్థానం ఈవో గారు, భారత కమిషనర్ గారు స్పందించాల్సి ఉంది. ఈ నిరంతర అఖండ నామ సంకీర్తనతో మన ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు అన్నీ బాగుపడతాయి. మన సనాతన ధర్మంలో మరి ఎంతోమంది మతం మారిపోతున్నారు. ఇప్పుడు చెప్పారు మన పీఠాధిపతి గారు, మతం మా మత మార్పిడులు తగ్గుతాయి. ముఖ్యంగా ఎంతోమంది మతం మారిపోతున్నారు ఈ సంకీర్తన ప్రయోజనాలు వారికి తెలియక. అందువల్ల ఈ అఖండనామ సంకీర్తన చేయడానికి, అలాగే అన్ని దేవాలయాల్లో కూడా గ్రామ గ్రామాన కూడా ఈ విస్తరించాలి, ఈ భజన కళ విస్తరించాలి. అప్పుడే మన సమాజం ఇంకా ఎంతో ఉన్నతి పొందుతుంది, మంచి ప్రయోజనం పొందుతుంది. అలాగే దేశ దేశం కూడా మన దేశం కూడా ఆ పవన్ కళ్యాణ్ గారు ఆశించిన రీతిలో మరి ఇంకా అభివృద్ధి చెందుతాండంలో ఎటువంటి సందేహం లేదు. మరి వారికి ముఖ్యంగా విన్నవిస్తున్నాం, ఈ అవకాశాన్ని మాకు మీరు దేవస్థానం అధికారులతో మాట్లాడి ఈ ఏర్పాటు చేయవలసిందిగా మరీ మరి కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈవేళ ఈ కాకినాడ జిల్లా అన్నమయ్య కళాక్షేత్రం అధ్యక్షుడిగా నా పేరు సానా నూకరాజు నాయుడు అండి. అనేక కార్యక్రమాలు దేవస్థానం మీద చేసి ఈవో గారికి మేము పోయిన సంవత్సర కాలం నుంచి మేము అలా ఇస్తానే ఉన్నాం. అందుచేత అక్కడ యనమల పెద్ద పెద్దవారు పార్టీకి యజమాని అయినటువంటి యనమల రామకృష్ణ గారిని గౌరవనీయులు కలిసి విన్నవించడం జరిగింది. పత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యురాలైనటువంటి సత్యప్రభ గారిని కూడా కలవడం జరిగింది. మన తిరుపతి ట్రస్ట్ బోర్డు నెంబర్ అయినటువంటి గౌరవ పెద్దలు జ్యోతుల నెహ్రూ గారిని కూడా కలవడం జరిగింది. ముందు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇన్ఛార్జి గారికి మేమందరూ వచ్చి వినతి ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఇవాళ ఇన్ఛార్జి గారిని మళ్ళీ కలిసాం. జయంతి నాడు కూడా మన జిల్లా నాయకులైనటువంటి పవన్ మనకి జనసేన జిల్లా అధ్యక్షులైనటువంటి తుమ్మల బాబు గారిని కూడా వారు చాలా చక్కగా మాకు హామీ ఇచ్చారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క జిల్లాలలో అన్నవారాన్ని భజన చేయాలనే మా యొక్క సంకల్పం, మా తపన మా అతనికి తీర్చవలసిందే. అందులో ఏం సంకోచం లేదు. మేము మా నాయకులను మేము ప్రార్థిస్తున్నాం. మా జనసేన పార్టీని అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ వారిని అందరినీ, ఇది భవిష్యత్తులో మేము మాకు సంపూర్ణంగా ఈ యొక్క సంవత్సరం కాలంలో చాలా కష్టపడతాం మేము అడుగుతూ ఉన్నాం. మేము నమో సత్యదేవా అనే దీక్ష కూడా చేసి అక్కడే మేము దీక్ష చేసి సాధించుకునే స్థాయికి మమ్మల్ని తీసుకెళ్ళొద్దని మా యొక్క నాయకుల్ని, ఈవో గారిని, ప్రతినిధులకి అందరికీ కూడా ఈ అన్నమయ్య కళాక్షేత్రం ద్వారా విన్నవించుకుని ఈ యొక్క అవకాశాన్ని ఇమ్మని మేము అనేక సార్లు మొరపెట్టుకున్నాం, మళ్ళీ మొరపెట్టుకుంటున్నామండి.